Hi to all. మనం ప్రీవియస్ వీడియోలో గివ్ అవే అనేది అనౌన్స్ చేశాం కదా! అండ్ ఆ వీడియోకి సంబంధించి ear rings beautiful C Z and backs screw ఉన్నాయి కదా! అచ్చం బంగారం లాంటి ఇయర్ రింగ్స్ని అప్లోడ్ చేస్తున్నాము. ఇందులో ఎవరికి ఏది నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ విన్నర్ అనేది ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తామండి. మీరు ఎన్నో లైక్ అయితే లైక్ చేస్తారో ఆ లైక్ నెంబరే కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము మీకు ఎవరైతే విన్ అవుతారో వాళ్ళని సపరేట్గా కాంటాక్ట్ అవుతాము. Thank you so much అండి, ప్రీవియస్ వీడియోలో అంత సపోర్ట్ చేసినందుకు. హోప్ you అందరూ ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. అంతా కూడా స్క్రూ బ్యాకే వచ్చాయి, చూడడానికి బంగారం టైపే ఉన్నాయి. అసలు ఒకసారి చూడండి, హార్ట్ షేప్ ఎంత బాగుందో కదా, సూపర్ ఉంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉంది. ఇది ఒక కలర్ కదా, and next green with white ఉంది. నేను అది కూడా అటాచ్ చేస్తాను చూడండి. ఇదే గ్రీన్ విత్ వైట్. సూపర్ అంటే సూపర్ కలెక్షన్ ఉంది. Premium quality, fully micro plated. మీకు కలర్ అంత ఈజీగా వెళ్ళదండి, మినిమం త్రీ మంత్స్ ఉంటుంది. సో ట్రై చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you so much. We are startup కాబట్టి కొంచెం సపోర్ట్ అవసరం. ఇవి కాంబో ఆఫర్ కూడా మేము పెడతాము. అండ్ ప్రతి ఒక్కటి కూడా మీకు బిలో టూ హండ్రెడే ఉంటుందండి. ఇది మార్కెట్లో ఫోర్ డబల్ నైన్ వరకు రన్ అవుతుంది ఐటెం, బట్ మన దగ్గర మాత్రం వన్ డబల్ నైన్ మాత్రమే జరుగుతుందండి. అండ్ గివ్ అవేలో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఫ్రీగా వాళ్ళకి నచ్చిన ఐటెం మనం ప్రొవైడ్ చేస్తాము. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అది లక్ అనేది ఎవరిని వరిస్తుందో తెలియదు కదా. అండ్ ఇప్పుడు ఈ వీడియోలో ఈ షార్ట్ కదా, I mean ఈ చిన్న ఐటమ్స్ కదా. అండ్ నెక్స్ట్ వీడియోలో సరికొత్త ఐటమ్ తీసుకొని వస్తాము. అప్పుడు అది కూడా అంతే గివ్ అవేలో లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ బ్లాక్ ఇయర్ రింగ్స్ అయితే ఫుల్లీ రెస్పాన్స్ వచ్చింది మన దగ్గర. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి. చూడండి, ఇది అచ్చం బంగారం అంటే నమ్ముతారండి, అంత బాగుంది ఫినిషింగ్ మట్టుకు. ఇది ఆఫ్లైన్లో కూడా చాలా వెళ్ళాయి. అండ్ ఆన్లైన్ అయితే ఇంకా చెప్పే పని లేదు, డైలీ చాలా పార్సిల్స్ వేసాము. అండ్ ఇది వచ్చేసి సీజెడ్ అండి, ఫుల్లీ సీజెడ్ గ్రీన్ స్టోన్లో అడిగారు. ఇదివరకు రూబీ స్టోన్లో మేము తెచ్చాము, బట్ మళ్ళీ గ్రీన్ స్టోన్ కావాలి మాకు అని అడిగితే కస్టమర్స్ రిక్వెస్ట్ ప్రకారం ఇవి తెప్పించాము. ఇవైతే బాగా వెళ్తున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఇది కూడా అంతేనండి, one double nine rupees. So ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.